విశాఖ కేర్ ఆస్పత్రి వైద్యులు రికార్డు సృష్టించారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగికి విజయవంతంగా గుండె మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తి చేశారు. యాభై నాలుగు ఏళ్ల వ్యాపారవేత్త గుండె సమస్యతో మూడు నెలల క్రితం కేర్ ఆస్పత్రి వైద్యులను సంప్రదించారు. కేర్ కార్డియాలజీ విభాగం వైద్యులు వైద్యం అందించిన రోగి తీవ్రత ఎక్కువగా రోగం తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా ఫలితం లేకపోయింది. రోగి ఆహారం తీసుకోవాలన్నా, నడవాలన్నా, మాట్లాడాలన్నా తీవ్రమైన ఆయాసంతో బాధపడుతూ ప్రాణాపాయ స్థితికి చేరుకున్నారు. గుండె మార్పిడి ఒకటే రోగి కోలుకోవటానికి ప్రత్యామ్నాయం కావటంతో దాతల కోసం కేర్ వైద్యులు జీవన్దాన్ను సంప్రదించారు. శ్రీకాకుళం ఆసుపత్రిలో దాత ఉండటంతో గత నెల ఇరవై ఆరో తేదీన విశాఖ ట్రాఫిక్ పోలీసుల సహకారంతో నిర్దేశించిన స్వల్ప సమయంలో శ్రీకాకుళం నుండి విశాఖకి దాత గుండెను చేర్చారు. అనంతరం సంక్లిష్టమైన గుండె మార్పిడి ప్రక్రియ డాక్టర్ విజయ్ మార్గదర్శకత్వం వహించగా సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రావు నేతృత్వంలో ఆపరేషన్ చేశారు. శస్త్రచికిత్స జరిపిన పదకొండు రోజుల అనంతరం రోగి పూర్తిగా కోలుకున్నాడని వైద్యులు తెలిపారు.
పోలీస్ని డిప్లాయ్ చేయడం అయితే మన ఈ man pack centre, walkie talkies అంటే మీరు మీరు అంటారు, మేము మ్యాన్ ప్యాక్స్ అంటాము. Communication communication system right from టోటల్గా కమ్యూనికేట్ చేస్తూనే ఉంటుంటారు. ఇన్ the mean time మేము కూడా మేము కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంటాము.
అంటే నాలుగు కంట్రీస్ పీపుల్ కూడా ఇక్కడికి విజిట్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అనేది రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అవసరం అనుకుంటే మాత్రం కొంతవరకు వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళు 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 వచ్చే ఏదైతే ప్లేస్ ఆఫ్ వెన్యూ, మళ్ళీ అగైన్ డెస్టినేషన్ వరకు వెళ్ళినంత వరకు కూడాను అన్ని రకాల కూడాను వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ డెస్టినేషన్ సేఫ్గా రీచ్ అయ్యేటట్టు కూడా చేయడం జరుగుతుంది. సో నిజంగా ఒకటి మన మన చీఫ్ గెస్ట్ అయినటువంటి రాంబాబు సార్కి, డాక్టర్ గారికి, వాళ్ళ బృందానికి, ఒకవేళ మనం ఇంగీసీ చేసినప్పుడు కూడాను మన బాడీ యాక్సెప్ట్ చేయదు ఖచ్చితంగా. అది బయటికి పంపించినంత వరకును మనకి ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే ఒక ఆర్గాన్ కూడా అవిర్చి చేసేటప్పుడు కూడాను అసలు యాక్సెప్ట్ యాక్చువల్గా యాక్సెప్ట్ చేయరు. చేసిన అటు పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో కూడాను ప్రాపర్ ఎగ్జామ్ తీసుకొని, ప్రాపర్ కేర్ తీసుకొని ఏక కంప్లీట్గా ఈ సర్జరీ నిజంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు నిజంగా మనకు ఈ అందరికీ డాక్టర్స్ బృందాన్ని అందరికీ మన విశాఖ సిటీ పోలీస్ తరఫున, అలాగే ఆన్ బిహాఫ్ ఆఫ్ సిపి గారి తరఫున అందరికీ కంగ్రాచులేషన్ చెప్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.